జయదేవుడు ఒకరు. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అంశలో వచ్చినటువంటి వారు అంటారు. పుట్టుక చేత కడుపేదవారు అయినా ఆయన పరమ భక్తితో జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. ఆయనకి తగిన భార్య, ఆయన భార్య పేరు పద్మావతి. ఆయనకి అంత సేవ చేస్తుండేది. ఇద్దరూ అంత అనురాగంతో కలసి మెలసి బ్రతుకుతూ ఉండేవారు. ఆయన కొంతకాలం అయిన తర్వాత లక్ష్మణసేన్ అనబడేటటువంటి ఒక రాజుగారి దగ్గర, ఆ రాజుగారి ఆస్థానంలో ఆయన సంగీత విద్వాంసుడిగా ఉండేవారు. ఉండి కీర్తనలు పాడుతూ ఉండేవారు. భక్త జయదేవుడు అష్టపదులు రచించారు. అష్టపది చాలా అద్భుతమైనటువంటి గీతం. దాని పేరే అష్టపది. పరవశించి పాడుకున్నటువంటి భక్తి గీతాలవి. అటువంటి అష్టపదులు రచన చేస్తున్నటువంటి రోజులలో 19వ అష్టపది ప్రియే చారుశీలే అని ఒక అష్టపది ఉంది. అది చాలా ప్రఖ్యాతి వహించింది. ఆయన ఆ అష్టపదిని పరమ భక్తితో అలవోకగా కీర్తన చేస్తున్నారు. ఏదో నిద్రపోకుండా ఓ కలం పట్టుకుని కాగితం పట్టుకుని వ్రాసినటువంటి గీతాలు కావవి. అవి పారవస్యంలో చెప్పుకున్నటువంటి గీతాలు. ఆ పారవస్యంతో చెప్తున్నప్పుడు 8వ చరణం అనుకుంటాను. 8వ చరణం దగ్గరికి వచ్చేటప్పటికీ అప్రయత్నంగా ఆయన నోటి వెంట కొన్ని మాటలు వచ్చాయి. స్మరగరళ మండలం అంటే మన్మథ సంబంధమైనటువంటి తాపమనబడేటటువంటి విషం పోవడానికి మమ శిరసి మండనం ఏదో తవ పద పల్లవముదారం దేహి తవ పద పల్లవముదారం అంటారు. శ్రీకృష్ణ పరమాత్మ రాధతో మాట్లాడుతూ, ఓ రాధ, నీ పాదాన్ని నా తల మీద ఉంచు అన్నాడు అని ఆయన పాడారు. పాడిన తర్వాత ఆయనకే అనుమానం వచ్చింది. అంతటి కృష్ణ పరమాత్మ రాధని నీ పాదం నా తల మీద పెట్టు అంటారా? ఆవిడ అలా తల మీద పెడుతుందా? నేను ఎందుకు ఇలా రాశాను అనిపించి అకస్మాత్తుగా పాట ఆపేసి ఆయన పాడుతున్నారు. పద్మావతీదేవి వ్రాస్తోంది, ఆయన భార్య. ఆపేస్తే ఆవిడ అడిగింది, ఏం ఆపేశారని. ఏమి ఇలా చెప్పానేమిటి? దేహి పద పల్లవముదారం అన్నాను, రాధ పాదం కృష్ణుడి తల మీద పెట్టమన్నాడు అన్నానేమిటి? రాధ తల మీద కృష్ణపాదం పెట్టమని అనాలి కానీ కృష్ణుడి తల మీద రాధ పాదం పెట్టమని అడుగుతాడు అని ఉంటుందా? ఆ మాట వచ్చింది ఏమిటి నా నోటి వెంట? కాదులే మారుస్తాను అని అక్కడ పెట్టేసి, సాయంకాలం అయిందిగా నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసి వస్తానని ఒళ్ళంతా నూనె రాసుకుని స్నానానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఒక 5 నిమిషాలకి మళ్ళీ ఇంటికి వచ్చారు. మళ్ళీ ఇంటికి వచ్చి ఇందాక నేను వ్రాసిన కీర్తన ఇది అన్నారు. పట్టుకొచ్చింది అష్టపది పద్మావతి. తను ఇంతకుముందు వ్రాసిన చరణం కొట్టేశారు ఆయన కలంతో. ఇది వద్దు, తీసేసి ఇంకోటి రాస్తానని. ఏది కొట్టేశారో అదే మళ్ళీ రాశారు. ఆ స్మరమదన ఖండనం అని చెప్పి మమ శిరసి మండనం దేహి పద పల్లవ ముదారం, అవే మాటలు మళ్ళీ రాశారు. రాసి స్నానానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ స్నానం చేసి వచ్చారు. ఇందాక నేను వదిలేశాను కదా ఆ కీర్తన, కొట్టేశాను కదా, అది ఇలా పట్రా, కొత్త ఆలోచన వచ్చింది అన్నారు. అంటే మళ్ళీ అదే రాసి ఉంది అక్కడ. ఇదేమిటి మళ్ళీ ఇదే రాసి ఉంది ఏమిటి ఇక్కడ, నేను కొట్టేసి వెళ్ళిపోయాను కదా అన్నారు. అంటే భార్య అంది, మీరు స్నానానికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఇదే కదా మళ్ళీ రాశారు మీరు, మీరే రాశారు, ఇదిగో మీ ఒంటికున్న నూనె చుక్క కూడా కాగితం మీద పడించి చూడండి అన్నది. అంటే అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి, ఓ కృష్ణ పరమాత్మకి ఈ అష్టపది ఇలాగే ఉండడం ఇష్టం, దీనిని ఇక పైన దర్శన అష్టపది అని పిలుస్తాను, ఎందుకంటే నేను పొందలేదు కృష్ణుడి యొక్క దర్శనం, పద్మావతి నువ్వు అదృష్టవంతురాలివి, నేను స్నానానికి వెళ్ళినప్పుడు కృష్ణుడు వచ్చి వ్రాస్తుంటే నువ్వు చూశావు, ఈ అష్టపది రచన చేసినప్పుడు నువ్వు కృష్ణ దర్శనం చేశావు కాబట్టి దీనికి దర్శన అష్టపది అని పేరుంచుతున్నాను అన్నారు. అందుకే ఇప్పటికీ అష్టపదులన్నింటిలో ప్రియే చారుశీలే అన్న అష్టపది చాలా గొప్పదిగా చెప్తారు పెద్దలు. సరే అయిపోయింది, కొన్నాళ్ళు పూర్తయిపోయింది. ఆ రాజుగారు లక్ష్మణసేనుడికి జయదేవుడు మంచి మిత్రుడయ్యారు. ఎప్పుడూ ఏదో భక్తి గురించి మాట్లాడుతుండేవారు, కృష్ణ భక్తి, ఈ గీతాలు ఇవన్నీ చెప్తుండేవారు. రాణిగారికి జయదేవుడి భార్య పద్మావతీదేవి మంచి స్నేహితురాలైంది. ఒక రోజున అంతఃపుర గవాక్షంలో కూర్చుని రాణిగారు పద్మావతీదేవి మాట్లాడుకుంటున్నారు. రాణిగారు అంది, ఈ మధ్య మా బావగారు బాగా వయస్సులో పెద్దవారు అయిపోయారు, చనిపోయారు అంది. ఆహా అంది పద్మావతీదేవి. ఆ తర్వాత మా అక్కగారు కొంతకాలం ఉండి చాలా బెంగ పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆవిడ కూడా ఎక్కువ కాలం ఉండలేక శరీరం వదిలేశారు. అంటే పద్మావతీదేవి చటుక్కునంది, భర్తగారు చనిపోయిన తరువాత ఆవిడ ఇంకా బ్రతికుందా, చనిపోయాడని తెలిసి కూడా అంది. ఆ మాటకి రాణిగారి మనసు కష్టంతో వచ్చింది. అంటే ఏమిటి నీ ఉద్దేశ్యం, భర్త చనిపోయాడని తెలియగానే భార్య చచ్చిపోతుంది ఎక్కడ లోకంలో అని కొంచెం మనసు కష్టపెట్టుకుని తలకాయ పోటుగా ఉందిలే ఇవాళకి మాట్లాడలేని పడుకుంటానని వెళ్ళిపోయింది. పద్మావతి కూడా వెళ్ళిపోయింది. ఆనాటి నుంచి ఇంకా రాణిగారు పద్మావతీదేవిని పిలవడం మానేసింది. సరే ఆవిడికి ఏదో పనులున్నాయి పిలవలేదనుకుని పద్మావతీదేవి తన పనిలో తానుంది. ఒక రోజున రాజుగారు వేటకు వెడుతూ జయదేవుణ్ణి కూడా తనతో పాటు తీసుకెళ్లారు. ఇదే అదునని తెలిసినటువంటి రాణిగారు పద్మావతీదేవిని రమ్మని కబురు చేసింది. పద్మావతీదేవి వచ్చింది. ఆమె ముందే ఒక నాటకాన్ని సిద్ధం చేసి ఉంచింది రాణిగారు. రాణిగారు పద్మావతీదేవి మాట్లాడుకుంటున్నారు. ఒక చెలికెత్తె పెద్దగా ఏడుస్తూ పరిగెత్తుకొచ్చింది. రాణిగారు ఏమైంది ఏమైంది ఏడుస్తున్నావు అని అడిగింది, ఏమీ తెలియనట్టు. అమ్మ, రాజుగారు కవిగారు జయదేవుడు కలిసి వేటకెళ్ళారు కదా, ఎక్కడి నుంచో ఒక పెద్ద పులి వచ్చి కవిగారు జయదేవుడి మీద దూకిందమ్మా, నోట కరుచుకుపోయింది, ఇక కవిగారు లేరమ్మా, కవిగారు చనిపోయారు జయదేవుడు అంది. ఆ మాట వినగానే పద్మావతీదేవి వెంటనే చనిపోయింది.
హడిలిపోయింది రాణిగారు. ఏం మరి మీ ఆయన చనిపోయాడని విని కూడా నువ్వు చనిపోలేదే అందామనుకుని ఆవిడ ఈ నాటకం ఆడింది. పద్మావతీదేవి వెంటనే చనిపోయింది. విని వినగానే అది నిజమా అబద్ధమా, పతిభక్తి గొప్పదే, నేను అందులో ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడటలా, కానీ అసలు నిజమా అబద్ధమా ఏమీ ఆలోచించలేదు. ఆమె చెప్పింది, ఈవిడ చనిపోయింది. రాణిగారు హడిలిపోయింది. ఈ వార్త దావానంలా వ్యాపించేసింది. ఈలోగా రాజుగారు జయదేవుడు వేట నుంచి తిరిగి వచ్చారు. రాజుగారు రాణిగారిని చాలా కఠినంగా మాట్లాడాడు. నువ్వే తీసుకొచ్చావు ఈ ఉపద్రవం, నువ్వు మనసులో కక్ష పెట్టుకుని ఆ పద్మావతీదేవిని పిలిపించి ఇటువంటి దుర్వార్త చెప్పావు, ఆవిడ సున్నితమైన మనసు గ్రహించలేదు అని దెబ్బలాడాడు. సరే, ఈలోగా జయదేవుడు చనిపోయినటువంటి భార్య శరీరం పక్కన కూర్చుని మళ్ళీ ఈ ప్రియే చారుశీలే కీర్తన పాడాడు. ఆ కీర్తన పూర్తి అయ్యేటప్పటికీ, అష్టపది పూర్తి అయ్యేటప్పటికీ పద్మావతీదేవి నిద్రలోంచి లేచినట్టుగా మళ్ళీ లేచింది. అందుకే ఆ అష్టపదికి మళ్ళీ ఇంకో పేరు కూడా వచ్చింది, సంజీవని అష్టపది అంటారు. దర్శన అష్టపది అని పేరు. ఎందుకంటే పద్మావతీదేవి జయదేవుడి వేషంలో కృష్ణుడు రావడం చూసింది కాబట్టి దర్శన అష్టపది. అట్లాగే మరణించిన పద్మావతీదేవి మళ్ళీ బ్రతకడానికి కారణం ఆ అష్టపది అయింది కాబట్టి దానికి సంజీవని అష్టపది అని పేరు వచ్చింది. రెండు పేర్లు ఆ అష్టపదికే వచ్చాయి, ప్రియే చారుశీలే అని. సరే, ఇది జయదేవుడి కథ అనుకోండి, తర్వాత విశేషాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేను జయదేవుడి గురించి కాదుగా నా ప్రసంగం. మీరు పిల్లలు, మీకు కావలసిన విషయాన్ని చెప్పడం కోసం నేను కొన్ని సందర్భాలు ఉటంకిస్తున్నాను. మరీ బొత్తిగా ఎవరో ఒక చెలికెత్తే ఎక్కడి నుంచో పరిగెత్తుకొచ్చి ఎక్కడో విన్నాను, వేటకెళ్ళిన రాజుగారు ఆ కవిగారు వెడితే కవిగారిని పులి కరిచేసిందిట అంటే వచ్చినవాడు ఓ సైనికుడు లేడు, ఓ భటుడు లేడు, ఓ రథం లేదు, ఈ చెలికెత్తెకి ఎవరు చెప్పారు? అది నిజమా అబద్ధమా? మాట వినపడగానే ప్రాణం వదిలేసింది పద్మావతీదేవి. అది నిజంగా ఆవిడ పాతివ్రత్యం, ఆవిడ పతిభక్తి చాలా గొప్పవి, నమస్కారం చేయవలసిందే. కానీ ఎంత ఉపద్రవం ఏర్పడింది.